ఇది మహాజ్ఞానం. అసలు ఇంతకన్నా ఒక భయంకరమైన నిజం కూడా చెప్తాను బైబిల్లో. ఆ సందర్భంలో యేసు ఏం చెప్పాడంటే, పుట్టుకతో నపుంసకులుగా కలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పరలోక రాజ్యం నిమిత్తం తమను తాము నపుంసకులుగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
Skills again.
ఈ మాటను అంగీకరించగలిగిన వాడు అంగీకరించుగాక అన్నాడు. అంటే కళ్ళు కాళ్ళు చేతులు నరికేసుకోవడం కాదు, అది కూడా కట్ చేసేసుకుని చెమ్మ చెక్క చారుడేసి మొగ్గ అని పాటలు పాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా కరెక్టే, దానిలో ఏం తప్పులేదు అంటున్నాడు. అంటే అది ఉంటే తప్పు చేస్తారు కనుక అది తీసేసుకోండి అంటున్నాడు. ఇది వీళ్ళకి తెలిసినటువంటి ఇంద్రియ నిగ్రహం బైబిల్లో. దీన్ని కొంతమంది ఫాలో అయ్యారంట. జర్మనీలోనో జపాన్లోనో ఒక తెగ యేసు చెప్పిన వాక్యాన్ని పట్టుకుని వాళ్ళు చిన్నప్పుడే వృషణాలు తీసేసుకోవటం, నపుంసకులుగా మారిపోవడం ఒక తెగ ఫాలో అయిందంటది. మరి ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుందో లేదో చూడాలి. యేసు పొజిషనే ఇలా ఉంది అంటే ఇక బైబిల్ దేవుడి